హలో అందరికీ, నేనేం చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదు, అందరూ పండగ ముందే పిండి వంటలు చేసుకున్నారు కదా, మేమైతే చేసుకోలేదు. మేము చేసుకోలేదు కదా, అమ్మ చేసింది. కానీ నేనే ఊరు వెళ్ళలేదు. ఎందుకంటే కొంచెం పిల్లల్ని తీసుకొని ఊరు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకని చెప్పి నేను ఒక్కదాన్నే వెల్ వెళ్ళాలి. నేను పిల్లలు ఒకటే వెళ్దాం అనుకున్నాం, కానీ మేము ముగ్గురమే ఎందుకు, నేను ఒకదాన్ని ఇద్దరు పిల్లల్ని తీసుకొని వద్దనిపించే. ఎందుకంటే ఇప్పుడు జనాలు కూడా పండగకి ఊరు వెళ్తారు కదా, మొత్తం రద్దు రద్దు ఉంటుంది అని చెప్పేసి అయితే పండగకి అయితే వెళ్ళలేదు. పండగ తర్వాత అమ్మ నెక్స్ట్ చెల్లెల్ని హాస్టల్ పెడదామని వచ్చింది. అప్పుడైతే కొన్ని వేయించుకున్నా. ఆల్రెడీ అమ్మ ఇంట్లో ఫస్ట్ పండగ ముందే మురుకులు అవైతే చేసింది, లడ్డూలు మురుకులు చేసింది. ఇంకా మిగిలిన మేము చేసుకుందామని చెప్పేసి అందరూ అందరైతే హెల్ప్ చేస్తుండ్రు. మంచిగా ఒక పని అయితే చేసి ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర హైదరాబాద్లో పైన అయితే కట్టెల పొయ్యి పెట్టినాం. అస్సలు అనుకోలేదు కట్టెల పొయ్యి పెడదామని, ఎందుకంటే కట్టెలు దొరకడం చాలా కష్టం కదా. మొత్తానికైతే మా ఆయన మా చెల్లి అయితే కట్టెలు అయితే తీసుకొచ్చిండ్రు. సో ఫస్ట్ టైం అయితే కట్టెల పొయ్యి అయితే పెడుతున్నాం. చాలా హ్యాపీ, మస్తు హ్యాపీ అనిపించింది. కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచో అనుకుంటున్నా కట్టెలు పెడదా కట్టెల పొయ్యి మీద ఏదో ఒకటి చేద్దాం అనేసి. సో ఈరోజు అయ్యింది అది. కట్టెల పొయ్యి మీద వేస్తే ఏమైనా సరే టేస్ట్ కూడా మస్తు వస్తాయి. అందుకని చెప్పేసి ఏదో నేను ట్రై చేద్దామని చెప్పేసి అయితే పెడుతున్నా. కానీ పెట్టడం అలా కాదంట. నేనంతా పెట్టిన తర్వాత మా అమ్మ అయితే చూస్తుంది, నేను కరెక్ట్గా పెడుతున్నా అనుకున్నా, కానీ మొత్తం తర్వాత తీసేసింది. అలా కాదు, ఇలా పొయ్యి అట్లా పెడితే ఇంకా ఈరోజు మురుకులు అయినట్లే అని చెప్పి, మురుకులు కాదు అప్పలైతే వేసుకున్నాం, కారం అప్పలు. టేస్ట్ మాత్రం మస్తు ఉన్నాయి, క్రిస్పీగా. పోయినసారి ఏదో పండగ వేసి అంత మంచిగా అలా పిండి జోరుగా కలిపింది మా చెల్లి. సరే అమ్మని కలిపింది, మస్తు వచ్చినాయి టేస్ట్ కూడా. దాంట్లో అన్నీ వేసినాయి, మస్తు అనిపించింది. సో ఈసారికి అయితే పండగ తర్వాత పిండి వంటలు చేసుకున్నాం, ఓకేనా. మంచిగా అదే ఆయిల్లో, ఆయిల్ ఉంది కదా అని చెప్పేసి అలాగే పానీపూరీలు కూడా కాల్చుకున్నాం. కర్రీ లేదు కానీ కర్రీ చారు బయట తెచ్చుకుందాం అని చెప్పేసి అయితే ఇంట్లో కొన్ని పానీపూరీలు అయితే ఉండిండే, అవైతే అమ్మ కాల్చిచ్చింది. నేను చెల్లెలైతే తిని ఎంజాయ్ చేసినాం. మేమిద్దరమే తిన్నాం. మా చెల్లి కొన్ని తిని నాకు కొన్ని ఇచ్చింది. ఆప్షన్ ఆ పిల్లకి ఇచ్చిన ఎన్నన్నా తినని చెప్పి, ఎందుకంటే హాస్టల్కి వెళ్ళిపోతే ఇంకా అక్కడ ఇవన్నీ ఉండవు తినడానికి, అందుకనేసి ఆ పిల్ల తిన్న తర్వాత మిగిలితే నేను తిన్నా. నేనైతే పానీపూరి లాగా తినలేదు, ఇలా గిన్నెలో వేసుకొని అయితే కర్రీ చారు మిక్సింగ్ వేసుకొని గప్చుప్స్ అందులో నేను వేసి మిక్సీ వేసుకొని అయితే తిన్నా.
ఓకేనా? ఈ పండగకి మీరేమేమి చేసుకున్నారో చెప్పండి. ఓకేనా? మొత్తానికైతే పండగ తర్వాత అయితే మేము కొన్ని వంటలు చేసుకున్నాం. ఈ పండగకి మాకు అంత సెలబ్రేషన్స్ ఏమి ఉండవు. Okay, bye.